హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో హార్వెస్ట్ వచ్చిందండి. మళ్ళీ చాలా హార్వెస్ట్ ఉంది, మళ్ళీ బాగానే వచ్చినట్టుంది హార్వెస్ట్. యథావిధిగా టమాటాలు వచ్చినాయి, మళ్ళీ బెండకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, కొంచెం చిక్కుడుకాయ ఉంది, ఆలుగడ్డ ఉంది, ఇంకా చాలా హార్వెస్ట్ ఉందండి. అవన్నీ చూసి మనం ఇప్పుడు తెంపేసుకుందాం పదండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, తెంపుకుందాం. బెండకాయలు అయితే భలే బాగా వస్తున్నాయి చూడండి. చిన్న మొక్క కదా, చిన్న మొక్కకు కాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. మన గార్డెన్ లో బెండకాయలు లేక చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పుడు రెండు మూడు మొక్కలే ఉన్నాయి. ఉన్న మొక్కలకు కూడా మంచిగా అవుతున్నాయి. ఈ మొక్కలు చిన్నగా ఉన్నాయి, తెంపాలంటే కూడా భయం అవుతుంది ఊసి వస్తాయేమని. చూడండి, ఒక చెట్టు కింద వచ్చినాయి, ఇంకొక చెట్టుకు తెంపుకుందాం. చూడండి, ఈ చిన్న మొక్కకు కూడా బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడ ఈ మొక్కకు కూడా ఉన్నాయండి బెండకాయలు. పూత చూడండి ఎంత బాగా వస్తుందో, పూత అయితే సూపర్ వస్తుంది. మొన్న హార్వెస్ట్ కంటే ఈ రోజు కొన్ని ఎక్కువ ఉన్నాయి చూడండి బెండకాయలు. ఇది రెండో హార్వెస్ట్, కొత్త మొక్కలు కదా ఇవి. ఎంత పెద్ద సైజులు వస్తున్నాయి చూడండి బెండకాయలు, లేతగా ఉంటాయి అయినా సరే. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇక్కడ ఒకటే ఉందండి ఈ చెట్టుకి. ఇవి లేత మొక్కలు కదా, అందుకే కొన్ని కొన్ని వస్తున్నాయి. చూడండి పావు కేజీ అన్ని అయితే వచ్చినాయి. ఇక్కడ మొన్న కాయలు లెక్క ఉండే కదండి, ఇప్పుడు పండ్లు అయిపోయినాయి చూడండి. ఉన్న కాడికి మొత్తం పండ్లు అయినాయి ఈ చెట్టుకైతే. ఇక పూత పిందెలు అయితే ఏం లేవు. చూస్తారు కదా ఎంత మంచిగా వచ్చినాయో, పెద్ద సైజు. ఒకటే మొక్క, ఒక్క మొక్కకు ఇగో చూడండి ఇంతగానం వస్తున్నాయి. చూస్తురా ఎన్ని వచ్చినాయి చూడండి ఒకటే మొక్కకు. ఇంకో మొక్కకు తెంపుకుందాం. ఇక్కడ చూడండి ఈ చెట్టుకు కూడా ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి కానీ ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి టమాటాలు. మస్తు టమాటాలు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ తెంపేసుకుందాం. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కానీ భలే బాగున్నాయండి ఇవి.
ఉండి ఉండి అన్ని ఒకటేసారి కాస్తున్నాయి టమాటాలు అయితే. మన నాటు రకం అయితే ఇట్లా కాదండి, మొక్క అయితే గ్రీన్ ఉంటది, ఆ పూత వస్తూనే ఉంటది, కాపు వస్తూనే ఉంటది, పిందెలు వస్తూనే ఉంటాయి. ఇవి హైబ్రిడ్ రకం అన్నమాట. హైబ్రిడ్ రకం అయితే ఇక ఇట్లా ఒకటేసారి ఉండి ఉండి అన్ని ఒకటేసారి అవుతాయి. ఇక చెట్టు కూడా ఖరాబ్ అయిపోతది. ఉండి ఉండి ఒకటేసారి ఇట్లా వచ్చి ఇక పంట అంతా అయిపోతుంది అనమాట. లోకల్ అట్లా కాదు, నాటు రకం మంచిగా వస్తూనే ఉంటది, మనం తెంపుతూనే ఉంటాం. మళ్ళీ చెట్టు కూడా గ్రీన్ ఉంటది. చూడండి, రెండు చెట్లకైతే ఇన్ని వచ్చినాయి టమాటాలు. ఇక్కడ కూడా టమాటాలు చూడండి ఎంత మంచిగా అయినాయో. చూడండి ఎంత పెద్దగా ఎంత మంచి సైజు వచ్చినాయో. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా రెండు హార్వెస్ట్లు అయితే అయిపోతుండొచ్చు అనుకుంటా టమాటాలు. మళ్ళీ మొన్న నాటుకున్నాం కదా, అవి వస్తాయి ఇక ఇవి అయిపోయినాక. ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి, ఇవైతే ఇందులో వేసుకుందాం. చూస్తారు కదండి, మూడు హార్వెస్టర్ నుంచి టమాటాలు అయితే ఎంత బాగా వస్తున్నాయో, మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, మల్లె చెట్టుకు మల్లె పువ్వులు, మనం నాటుకున్న మల్లె చెట్టుకు ఎంత మంచిగా పూసినాయో. అంటే ముందు మొగ్గలు ఉన్నాయి కదా, ఆ మొగ్గలు అయితే విప్పుకున్నాయి చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. మంచి స్మెల్ వస్తుందండి వీటికైతే, సూపర్ వస్తుంది. ఉండని చెట్టుకే ఉంటే బాగున్నాయి. చూడండి ఇక్కడ టమాటాలు మళ్ళీ ఎంత మంచిగా అయినాయో ఈ చెట్టుకు. తెంపుకుందాం.
పండ్లు వచ్చేసినాయి. ఇవే ఇవేమో కాయల్లాగా ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది. ఇక్కడ పండ్లు అయినాయి. ఈ టమాటా చూడండి ఎంత పెద్దగా ఉందో, చూస్తారు కదా టమాటా ఎంత పెద్దగా వస్తున్నాయో మన గార్డెన్ లో. ఇగో ఇదైతే కాయ చూడండి, ఈ కాయ చూడండి ఎంత మంచిగా ఉందో. వామ్మో, అరచేయంత కాయ, పెద్ద పెద్ద సైజు వచ్చినాయి చూడండి మన గార్డెన్ లో టమాటాలు అయితే. అంటే వీటికి మట్టిలో పశువుల ఎరువు బాగా వేసుకున్నా చూడండి, ఇగో పశువుల ఎరువు వేసుకున్నా బలంగా, అందు గురించి అట్లా పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి అనమాట. ఇదంతా ఎరువే చూడండి, ఇట్లా వేసుకోవాలి, బలం వేసుకుంటే ఇట్లా వస్తాయి అనమాట. ఇగో ఈడ కూడా టమాటా ఉంది, రెడ్గా అయింది, తెంపుకుందాం. ఇది పండు అయింది. ఇంకా ఇటు సైడ్ ఉన్నాయి, తెంపుకుందాం పదండి. ఇక్కడ చూస్తురా చెట్టుకు ఎట్లయినాయో టమాటాలు. ఇక్కడ చూడండి గుత్తులు లెక్క ఎంత మంచిగా వచ్చినాయో. ఇవే హాఫ్ కేజీ అన్న వస్తాయి చూడండి ఈ టమాటాలు. తెంపుకుందామండి. పాప మీ కొమ్మకైతే మస్తు బరువు ఉంది, ఎట్లా ఒప్పుకుంటుందో. ఇప్పుడు తెంపుకుంటే జర్ర దీనికి అలకగా అయిపోతుంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇవైతే ఇందులో వేసుకుందాం. ఇగో ఇక్కడ కూడా, ఇక్కడ చూడండి దీనికి కాయలు అయితే చాలా ఉన్నాయి. చెట్టు భలే బాగుందండి, పెద్దగా పెరుగుతుంది. ఇగో ఇక్కడ చూడండి కాయలు, కాయలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే చిన్న చిన్న పిందెలు అవుతున్నాయి. ఇగో ఇక్కడ ఒక్కటే ఒకటి అయింది, తెంపుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు చూడండి. ఆ ట్రే నిండిపోయిందండి. ఇగో ఇంకో ట్రేలో వేసుకుంటున్నా. ఇక్కడ ఉన్నాయి. ఇవైతే చూడండి సేమ్ యాపిల్ బేర్ ఎట్లుంటుందో అట్లానే ఉన్నాయి కదండి టమాటాలు, సూపర్ ఉన్నాయి. మొన్న నేను యాపిల్ బేర్ తీసుకున్నా మార్కెట్లో, సేమ్ ఇట్లనే ఉండే. విత్తనము పెట్టాలనుకున్నా, విత్తనం తీసి పెట్టినా మన గార్డెన్లో నాటుకోవాలి.
ఈ టమాటాలే పది నిమిషాలు అవుతున్నాయి రోజు తెంపడానికి వీడియోలో. ఇక అయిపోయినాయి, ఇంకొకటి రెండు చెట్లకు ఉన్నాయి, ఇక అయిపోయినాయి. మళ్ళీ వేరే తెంపుకుందాం. మీకు టమాటాలు ఊకే తెంపుతున్నా కదండి, బోర్ కొడుతుంది కదండి. మూడు హార్వెస్ట్ల నుంచి అయితే టమాటాలు తెంపుడే సరిపోతుంది ఎక్కువ శాతము. అన్ని కూరగాయలు తెంపుతున్నా కానీ ఎక్కువ ఎక్కువసేపు టమాటాలు తెంపుతున్నా కదా, అందుకే అంటున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా ఉన్నాయి టమాటాలు, ఎంత మంచిగా ఉన్నాయో, గట్టిగా అయితే సూపర్ ఉన్నాయి. చిన్న సైజు వచ్చినా కానీ మంచిగా ఉన్నాయి. మనము నాటు టమాటాలు ఉంటాయి చూడండి, అట్లున్నాయి చూడండి ఇవి. ఈ చెట్టుకైతే ఇక అయిపోయినట్టే, ఉండి ఉండి ఒక గంపెడు వెళ్ళినాయి ఇంట్లో, ఇక అయిపోయినాయి ఒకటేసారి. ఇక్కడ ఉన్నాయి రెండు మూడు, ఇక చూడండి. ఇక చెట్టు తీసేసుకోవాలి, పనికి రాకుండా అయిపోయింది. ఇంకా వేరే మొక్కలు ఏమన్నా ఉంటే నాటుకోవాలి. లాస్ట్ మొక్కనండి ఇది, ఒకదానికి తెంపుకుందాం. మనం ఎన్ని ఎండిపోయిన ఆకులు తీసేసినా కూడా మళ్ళా హార్వెస్ట్ కల్లా మళ్ళీ అన్నీ ఎండిపోతూనే ఉన్నాయండి. ఉండని అట్లనే ఉంచేసిన, ఎంతగానో మనం తీసేస్తాం. మళ్ళీ ఇక్కడ నేను ఎండిపోతే కోదికేమో గ్రీన్గా మంచిగా అవుతున్నాయి. చూడండి మన గార్డెన్లో టమాటాలు. ఈ ట్రేలు అయితే ఒక ఇంచుమించు ఏడెనిమిది కేజీల ట్రే అన్నమాట ఇది. అయితే ఇగో ఈ ట్రే నిండి రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఈ ట్రే నిండిపోయింది, మళ్ళీ ఈ ట్రేలో ఇన్ని గణం వచ్చినాయి చూడండి టమాటాలు. ఇవి మనం ఇక అక్కడ పెట్టేసుకుందాము, మిగతావి తెంపుకుందామండి.
ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. వంకాయలు అయితే ఇంకా మొత్తము ఈ చెట్లు కూడా ఖరాబ్ అయిపోయినాయండి. ఇక మనం ఇప్పుడు మొన్న నాటుకున్న మొక్కలు పెరిగిన తర్వాత మనము ఈ మొక్కల్ని తీసేద్దాము. ఇప్పుడైతే ఐదారు వంకాయలు అయినాయి, ఉన్నకాడికైతే మంచిగానే అయినాయండి. తెంపేసుకుందాం ఇక ఆయన్ని. మన గార్డెన్లో ఎన్నో వంకాయలు వస్తుండే కదా, మొత్తం వంకాయలు లేకుండా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు టమాటాలు ఎట్లా అయితే వస్తున్నాయో అట్లా వస్తుండే, బుట్లు బుట్లు వస్తుండే వంకాయలు. ఇప్పుడు మాత్రం మనకు వంకాయలు చాలా తక్కువైనాయి చూడండి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క పంట వస్తుంది మన గార్డెన్లో. ఒక్కొక్కసారి వంకాయలు వస్తాయి ఎక్కువ, ఒక్కొక్కసారి టమాటాలు వస్తాయి. ఎప్పుడు ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. చూడండి ఎన్ని వంకాయలు అయితే వచ్చినాయి.
ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. దొండకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. మళ్ళీ కొత్త పంటలాక మనము ప్రూనింగ్ చేసుకున్నాం కదా, ప్రూనింగ్ చేసుకున్నాక తీగలు అయితే కుప్పలు కుప్పలుగా వస్తున్నాయి తీగలు. ఆ తీగలకైతే మంచిగా పూత కాత అయితే మంచిగా వచ్చి మళ్ళీ ఫస్ట్ ఎట్లయితే దొండకాయలు వస్తున్నాయో అట్లా వస్తున్నాయండి. ఇప్పుడైతే కొన్ని కొన్ని తీగలు వచ్చినాయి, ఇంకా వస్తున్నాయండి. ప్రూనింగ్ చేసుకున్నా కదా, మంచిగా లేతగా ఆకులు గ్రీన్గా మంచిగా వచ్చి కాయలు అయితే సూపర్ వస్తున్నాయి. ఇక్కడ సొరకాయ చూడండి, కొత్త మొక్కకు సొరకాయ అయింది. పాలినేషన్ నిన్ననే చేసిన. అయితే పాలినేషన్ అయితే నైట్ అవుతున్నాయండి, పువ్వులు నైటు విచ్చుకుంటున్నాయి. నైట్ ఎనిమిదిన్నరకు వచ్చి నేను పాలినేషన్ చేస్తున్నా బీరకాయలకి దానికి. అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. సాయంత్రం ఫైవ్ థర్టీకి అయితే మనం పాలినేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎయిట్ థర్టీకి పువ్వులు విచ్చుకుంటున్నాయి. అప్పుడు వచ్చి నేను చీకట్లో అయినా సరే నేను పాలినేషన్ చేసి పోతే అప్పుడు సొరకాయ బీరకాయలు అయితే మంచిగా అవుతున్నాయి. లేకపోతే మొత్తము పిందెలు మొత్తం మాడిపోతున్నాయండి. చూడండి ఇక్కడ కొత్త తీగలకు దొండకాయలు ఎంత మంచిగా అయినాయో. ఇంకా చాలా అవుతాయండి. ఇంకా అన్నీ ఇప్పుడిప్పుడు పాదులు ఇట్లా చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి. మొత్తం పాదులు అయినాక మొత్తం అక్కడ మొత్తం పందిరి లెక్క అవుతుంది. మస్తు దొండకాయలు వస్తాయి అప్పటికల్లా. ఇప్పుడు ఒక్కొక్కటి పెద్దగా అయింది కాబట్టి వాటికి కాయలు వస్తున్నాయి. ఇంకా చాలా వస్తున్నాయి చిగుర్లు అయితే దొండ చెట్లకైతే. అట్లా ప్రూనింగ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మొక్క ఎండిపోతుందో ఎండిపోయినాక మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి ఇట్లా కాయలు వస్తూనే ఉంటాయి. మనం ఎరువు వేస్తుండాలన్నమాట. నేనైతే ఎక్కువ శాతం అయితే పశువుల ఎరువు వేస్తా. పశువుల ఎరువు లేకపోతే కిచెన్ వేస్ట్ లేదా వర్మి కంపోస్టు ఇవే వేస్తానండి ఎక్కువ శాతం అయితే నేను. ఇంకా అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, మజ్జిగ ద్రావణాలు ఇవన్నీ ఉంటే నేను తెచ్చి పోస్తాను అనమాట. ఇక ఇవే చూడండి పాలినేషన్ చేసిన నైట్ నేను ఇట్లా ఎయిట్ థర్టీకి వచ్చి పాలినేషన్ చేస్తే ఇప్పుడు మంచిగా అవుతున్నాయి చూడండి బీరకాయలు. ముందు అయితే పది ఇరవై పిందెలు అయితే మొత్తం వేస్ట్ పోయినాయండి.
కాకరకాయలు ఉన్నాయండి, తెంపుకుందాం. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఈడ ఒకటి ఉంది. చెట్టు అయితే పనికి రాకుండా అయ్యింది. కాయలు అయితే ఇట్లా ఉన్నాయి, తెంపుకుంటున్నా. తీసేసుకోవాలి ఇక, ఇక ఉంచొద్దు, ఇక మొత్తం ఎండిపోయింది చెట్టు.
ఇక్కడ రెండు మూడు వచ్చినాయండి, తెంపుకుందాం. గ్రీన్గా ఉన్న తన వస్తున్నాయి మంచిగా, ఎండిపోయిన తన ఇక పండువారినట్టు అయిపోతున్నాయి. ఇక ఎట్లయినా చెట్టు అయితే తీసేసుకుంటారండి, చాలా రోజులు అవుతుంది కదా, కొత్త మొక్కలు పెట్టుకుందాం మళ్ళీ.
వైట్ కాకరకాయలు తెంపుకున్నాం కదా, ఇప్పుడు గ్రీన్ కాకరకాయలు తెంపుకుందామండి. గ్రీన్ కాకరకాయలు చాలా వస్తున్నాయి కానీ చెట్టు ఆకులు ఎండిపోతున్నాయండి. ఒక దిక్కు ఎండిపోతున్నాయి, ఒక దిక్కేమో గ్రీన్గా మంచిగా అవుతున్నాయి. కాకపోతే ఇంకా ఇవి కొన్ని రోజులు ఉంచుదాం అనుకుంటున్నా. కాకరకాయలు అయితే చాలా వస్తున్నాయి. చూద్దాం, చెట్టు చిగుర్లు మళ్ళీ చిగుర్లు వస్తే ఉంచుతా, చిగుర్లు రాకుండా మళ్ళీ ఎండిపోయినట్టయితే మొత్తం చెట్టు తీసేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు నాటుకోవాలి. ఇప్పుడైతే కాకరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి ఈ చెట్టుకు. వన్ కేజీ వరకు అయితే వస్తాయి ఈ రోజు కూడా కాకరకాయలు అయితే. చూద్దాం ఎన్ని వస్తాయి ఇప్పుడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ కాకరకాయ మంచిగా అయింది. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ చూడండి, ఈడైతే పెద్ద కాకరకాయ అయింది. ఇగో చూడండి ఎంత మంచిగా ఉందో, చూస్తారు కదా. ఇక్కడ చూడండి, ఈడ కూడా కాకరకాయ ఎంత పెద్ద సైజు వచ్చిందో తెంపుకుందాం. ఇక్కడ చూడ ఇక్కడ చూడండి కాకరకాయ. ఇగో ఈడ కూడా ఒకటి వస్తుంది. ఇగో చూడండి, ఇగో ఇదంతా ఒక సైడ్ ఎండిపోతుంది, ఒక సైడ్ ఏమో గ్రీన్ గా అవుతుంది. ఎప్పుడు మొక్క తీసేసుకుందామన్నా కానీ మళ్ళీ కాయలు కనిపిస్తున్నాయండి, మళ్ళీ తీసే బుద్ధి అయితలేదు. ఈ కాకరకాయ విచిత్రంగా ఉంది, మొత్తం ఎండిపోయినా ఎండిపోతలేదు, మొత్తం కాయనన్నా కాస్తలేదు. సగం ఎండిపోతుంది, సగం కాస్తుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ ఆలుగడ్డ అయితే రెడీ అయిపోయింది. మొక్క ఎండిపోయింది కదా, మొక్క ఎండిపోతే రెడీ అయినట్టు. మనం ఒక కుండీలో నా నిన్న మనం కొన్న ఒక కుండీలో హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కుండీలో రెడీ అయింది. ఇది మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. ఇక చూడండి, చూడండి ఎంత పెద్ద సైజు ఆలుగడ్డ వచ్చిందో. ఈసారి అయితే భలే బాగా వచ్చింది చూడండి బంగాళాదుంప. దీనికి అన్ని చిన్న చిన్నగా రెడీ అవుతున్నాయి ఇప్పుడే. ఇగో ఇది వేస్ట్. ఇక ఇగో దీనికి చూడండి, బేబీ పొటాటోస్ చిన్న చిన్నగా వచ్చినాయి చూడండి, చాలా బాగా వస్తున్నాయి. ఇవి ఎండిపోతే మళ్ళీ ఇక ఇవి రెడీ అయినట్టు లెక్క అనమాట. అందు గురించి తీసేసుకుంటున్నా.
ఎన్ని వస్తాయో చూద్దాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవైతే మీది మీది తీసేసుకుందాము తర్వాత. మొన్న హార్వెస్ట్ హార్వెస్ట్ చేసుకున్న ఆలుగడ్డ, టమాటా ఆలుగడ్డ చేసిన చాలా టేస్ట్ ఉందండి. చూద్దాం ఎన్ని వస్తాయో. మట్టి పచ్చిగా ఉంది. ఇగో చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఇక్కడైతే. ఇగో చిన్న చిన్న బేబీ బేబీ ఉన్నాయి, బేబీ పొటాటోస్. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా పెద్దగా ఉన్నాయి చూడండి. ఒక నాలుగైదు నాటుకున్నా, నాలుగైదు నాటుకుంటే ఇన్ని అన్నం వస్తున్నాయి చూడండి.
నిన్న సాయంత్రం మేము వాటర్ పోసినాము, అందు గురించి పచ్చిగా ఉంది. చూస్తారు కదా. అయిపోయినాయండి ఇక. చూడండి ఇప్పుడైతే ఇది చూడండి, ఇవి రెండు కేజీల వరకు రావచ్చు. ఇవి కడుగుదాము, కడిగి చూపిస్తా. మొత్తము శుభ్రంగా కడుక్కుందామండి. చూడండి ఎంత లేతగా ఎంత అందంగా ఉందో బంగాళాదుంప. చూడండి ఎంత పెద్దగా ఉందో, మంచిగా ఉంది. ఉన్నకాడికైతే మంచిగానే వచ్చింది. మనం ఎన్ని నాలుగు లేదా ఐదు బంగాళాదుంపలు నాటుకుంటే ఇన్ని అన్నం వచ్చినాయి చూడండి.
చూడండి బంగాళాదుంప కడిగినాక ఎంత మంచిగా కనిపిస్తుందో. రెండు కేజీల వరకు ఉందండి ఇంచుమించు. మంచిగా అయింది చూడండి.
పర్వాలేదండి, నాటుకోవచ్చు, నష్టం ఏం లేదు.
మనకి ఇంట్లో ఉంటాయి కదా మొలకెత్తినవి ఉంటే తెచ్చి ఇట్లా నాటుకుంటే ఇంతగానం పంట వస్తుంది చూడండి.
ఈ పంట మూడు నెలల పంట అంటారు కదా, నాకైతే నలభై నలభై ఐదు రోజుల్లోనే ఇంత పంట వచ్చిందండి హార్వెస్ట్ చేసుకున్నా.
చూడండి ఈరోజు మన గార్డెన్లోనే హార్వెస్ట్ ఎంతగానం వచ్చిందో. టమాటాలు యాజ్ it is గా మళ్ళీ బాగానే వచ్చినాయండి. ఇంచుమించు ఎనిమిది కేజీల వరకు ఉండొచ్చు టమాటాలు. ఇక్కడ ఆలుగడ్డ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మళ్ళీ గ్రీన్ కాకరకాయలు, వైట్ కాకరకాయలు, మళ్ళీ ఇందులోనే కొన్ని దొండకాయలు ఉన్నాయి చూడండి దొండకాయలు, మరియు కొన్ని బెండకాయలు పావు కేజీ అన్న వచ్చినాయి, కొన్ని వంకాయలు. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఇంకా చిక్కుడుకాయ ఉందండి, అది నేను తర్వాత నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే తెంపుకుంటా. ఇప్పుడు చాలా టైం అయింది కదా, అందుకే నేను ఇప్పుడు అది తెంపుకోలేదు. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. హార్వెస్ట్ చూస్తారు కదండి, టమాటాలు అయితే విపరీతం టమాటాలు అయితే మళ్ళీ యాజ్ it is గా వచ్చినాయి. ఇది ఇవి కూడా ఇంచుమించు ఎనిమిది నుంచి పది కేజీల వరకు ఉండొచ్చు. మళ్ళీ కొన్ని వంకాయలు, ఆలుగడ్డ చూడండి మస్తు వచ్చింది. ఒక్క టబ్బులోనే ఇంత ఆలుగడ్డ వచ్చిందండి. మొన్న కూడా చిన్న కుండీలోనే వన్ కేజీ కంటే ఎక్కువ వచ్చింది. ఇప్పుడేమో మనం వంద రూపాయల టబ్బులో ఇంత ఆలుగడ్డ వచ్చింది. ఇది రెండు కేజీల వరకు ఉండొచ్చు. మళ్ళీ కాకరకాయలు అయితే బాగానే వచ్చినాయండి. ఇవి వైట్ కాకరకాయలు, ఇంట్లోనే కొన్ని దొండకాయలు ఉన్నాయి, మళ్ళీ కొన్ని బెండకాయలు. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.